Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇవాళ దేశంలోనే ఎక్కువ యాంటిసిపేటెడ్ మూవీ, ఎక్కువ మంది ఎదురు చూస్తున్నటువంటి, ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సినిమా ఎస్ఎస్ Rajamouli mahesh babu కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమా. సో ప్రస్తుతం ఈ సినిమా ఒడిశాలోని కోరాపూట్ అనే ప్రాంతంలో షూటింగ్ జరుపుకొని ఆ షెడ్యూల్ పూర్తి చేసుకొని హైదరాబాద్కి తిరిగి వచ్చేసింది. ఈ సందర్భంగా mahesh babu, rajamouli, Priyanka చోప్రాల ఫోటోలు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి, వైరల్ అవుతూ ఉన్నాయి. అంతకుముందు ఇక్కడ మనకు తెలిసినటువంటి అల్యూమినియం ఫ్యాక్టరీలో వేసినటువంటి సెట్లో మహేష్, ప్రియాంక చోప్రా అలాగే అనేక మంది ఆర్టిస్టులతోటి ఒక షెడ్యూల్ని నిర్వహించాడు జక్కన్న. అమెజాన్ అడవుల నేపథ్యం అలాగే కొంత కాశీ నేపథ్యంతో ఈ సినిమా తయారవుతోంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. Rajamouli తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు అందించినటువంటి కథ గ్లోబ్ ట్రాటింగ్, అంటే లోకం చుట్టేటువంటి ఒక వీరుడి కథతోటి ఈ సినిమా రూపొందుతుంది. ఇప్పటి వరకు కూడా మనం చూడనటువంటి సాహస కృత్యాల్ని ఈ సినిమాలో చూడబోతూ ఉన్నాం. mahesh babu చేసేటువంటి సాహస కృత్యాలు ఇప్పటి వరకు కూడా ఏ సినిమాలో కనిపించని రీతిలో ఆయన పొడవాటి గడ్డము, అంటే గుబురుగా పెరిగిన గడ్డం, అలాగే పొడవుగా పెంచుకున్నటువంటి జుట్టుతోటి కంప్లీట్ డిఫరెంట్ లుక్ తోటి ఈ సినిమాలో ఆయన మనకి కనిపించబోతూ ఉన్నాడు. ఇదివరకు లాంగ్ హెయిర్ తోటి తను అతిథి అనే సినిమా చేశాడు, పోకిరి అనే సినిమా చేశాడు. బట్ ఇది వేరే ఇంకొక లెవెల్, ఇంకొక రూపం అని చెప్పాలి. సో దానికి సంబంధించి ఎలా ఉంటాడు ఏంటి అనేది కొంతమంది అయితే జీసస్ లాగా ఉన్నాడని కూడా mahesh babu గురించి వ్యాఖ్యానాలు చేశారు. సో ఆ వ్యాఖ్యానాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ వేషంలో కూడా తను చాలా బాగున్నాడు అనేటువంటి మాట అయితే అందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరి ప్రియాంక చోప్రా ఈ ఈ సినిమాలో హీరోయిను అనేటువంటి మాట ఏదైతే ఉందో అది చాలామంది mahesh babu అభిమానులకు ఎందుకో రుచించట్లేదు. ఎందుకంటే మనకు సంబంధించినంత వరకు ప్రియాంక చోప్రా ఒక ఫేడ్ అవుట్ అయినటువంటి యాక్టర్గా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆమె బాలీవుడ్ను వదిలిపెట్టి హాలీవుడ్కి వెళ్ళిపోయింది. అక్కడ సినిమాలు చేస్తూ ఉంది, అక్కడి టీవీ సిరీస్ చేస్తూ ఉంది, అంటే వెబ్ సిరీస్ చేస్తూ ఉంది. కానీ గ్లోబల్గా ఆమెకి చాలా మంచి పేరు ఉంది, చాలా పాపులర్ అయింది. ఇండియన్ యాక్ట్ ఫిమేల్ యాక్టర్ అంటే ఇవాళ గ్లోబల్ లెవెల్లో ఎక్కువ మందికి తెలిసిన పేరు ప్రియాంక చోప్రా అంటంలో సందేహమే అవసరం లేదు.
మరి అందుగురించే ఆమెని హీరోయిన్గా తెచ్చారని చెప్పేసి ఒక కొంతమంది, కాదు ఒక కీలక పాత్ర కోసం ఆమె తీసుకున్నారు అని కొంతమంది ఇట్లా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మనమైతే ప్రస్తుతం ఆమె హీరోయిన్గా చేస్తుంది అనే దాన్ని కాసేపు అట్లాగే అనుకుందాం. తర్వాత రాబోయే రోజుల్లో ఆమె పాత్ర ఏంటి అనేది ఆ వివరాలు మళ్ళీ మనం అందజేస్తాం. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం కోరాపుట్ అనే ప్లేస్లో ఏదైతే ఒడిశాలో ఎక్కడైతే షూటింగ్ చేశాడో దానికి సంబంధించి ఆ కోరాపుట్ని ఉద్దేశించి Rajamouli రాసినటువంటి ఒక లెటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఆ ఏం రాశాడో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తే, dear Koraput, thank you for the warm hospitality, looking forward to many such adventures with love from the sets of S S M B twenty nine అని Rajamouli సంతకము అలాగే ప్రియాంక చోప్రా సంతకం ఇద్దరి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మందిని ఆకర్షించినటువంటి విషయం ssmb29 అని Rajamouli ఈ సినిమాని సంబోధించడం. ఈ సినిమాకి ఇంకా టైటిల్ పెట్టల. అయితే మహేష్ ఫ్యాన్స్ కానివ్వండి, మామూలుగా అందరూ కూడా మీడియా వాళ్ళు కానీ ఈ సినిమాని ssmb29 అనే సంబోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే mahesh babu ఉన్నటువంటి ఆ ఇమేజ్ వల్ల మనందరూ కూడా ఎక్కువ మంది అంతా కూడా హీరో సెంట్రిక్గానే టైటిల్ పెట్టకపోతే హీరో సెంట్రిక్గానే ఆ టైటిల్స్ని మనం ఆ సినిమాను సంబోధిస్తడం అనేది ఒక ఆనవాయితీ. అట్లాగే ఇది ఇందులో విశేషం ఏముంది, కొత్త ఏముంది అనేటువంటి ప్రశ్న ఒకటి ఉత్పన్నం అవుతుంది. అందుగురించి mahesh babu కాబట్టి, mahesh babu సూపర్ స్టార్ కాబట్టి S S M B twenty nine super star Mahesh Babu twenty ninth film అనేది దీన్ని అర్థం అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇవాళ దేశంలోనే అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న డైరెక్టర్ మాత్రమే కాదు, దేశంలోనే నెంబర్ వన్ డైరెక్టర్గా Rajamouli కీర్తి ప్రతిష్టలు పొందుతూ ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ సినిమాతోటి ఆయన గ్లోబల్ లెవెల్కి వెళ్ళిపోయాడు. సో ఆస్కార్ అవార్డు తన సినిమాకి అంటే ఆ మ్యూజిక్కి తీసుకురాగలిగాడు. అనేక మంది దర్శకులు, హాలీవుడ్ దర్శకులతో సహా చాలామంది వరల్డ్ సినిమా డైరెక్టర్సు Rajamouli దర్శకత్వ పటిమ గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే Rajamouli సినిమా అంటే ఆ అందులో హీరో ఎవరనేది అనవసరం, అది Rajamouli సినిమా అనేటువంటి పేరును ఆయన సంపాదించుకున్నాడు. కాబట్టి ఇక్కడ ట్రిపుల్ ఆర్ అనే సినిమా చేసినప్పుడు కూడా దానికి వేరే రౌద్రం, రుధిరం ఇలాంటి పేరు ఏదో పెట్టినప్పటికీ కూడా ట్రిపుల్ ఆర్ అంటే ఆ సినిమాకు ముగ్గురు ఆర్లు పనిచేస్తున్నారు. అందుగురించే స్టార్టింగ్లోనే అఫీషియల్గా టైటిల్ పెట్టకముందే ట్రిపుల్ ఆర్ అని దాన్ని సంబోధించారు. ఒకరు Rajamouli, ట్రిపుల్ ఆర్లో ఒక ఆర్ Rajamouli, ఒక ఆర్ రామ్ చరణ్, ఒక ఆర్ రామారావు అంటే జూనియర్ ఎన్టీఆర్. సో అందుగురించే దాన్ని ట్రిపుల్ ఆర్ అని చెప్పారు. దాన్ని తగ్గట్టుగానే మళ్ళీ ఆ టైటిల్ని కూడా పెట్టేశారు ట్రిపుల్ ఆర్ అని చెప్పేసి. కానీ మరి ఈ సినిమాకి కొంతమంది స్టార్టింగ్లో ఎస్ఎస్ఆర్ఎంబి అని కూడా సంబోధించారు. అంటే ఎస్ఎస్ Rajamouli mahesh babu సినిమా అని అలా సంబోధించారు. కానీ అది ఎక్కువ రోజులు నిలబడలేదు. ssmb twenty nine అనే ఆయన అభిమానులు, అంటే దానికి అభిమానులు అనేవాళ్ళు ఆ సినిమాని ssmb twenty నైన్గానే ఓన్ చేసుకుంటున్నారు. mahesh babu అభిమానులు అంటే సూపర్ స్టార్ కృష్ణ గారికి ఎలాంటి ఫ్యాండమ్ ఉండేదో చాలామంది చెప్తూ ఉంటారు. ఈ తరానికి తెలియకపోవచ్చు, కానీ నాబోటి వాళ్ళకి చాలామంది తెలుసు. ఎయిటీస్, నైంటీస్, సెవెంటీస్ నుంచి నైంటీస్ కిడ్స్ వరకు కూడా సో కృష్ణ అంటే ఏంటి, ఆయన అభిమానులు ఎలా ఉంటారు, ఎంత ఫెరోషియస్గా ఉంటారు, ఎంత యాక్టివ్గా ఉంటారు అనేది చాలామందికి తెలుసు. ఇప్పుడు ఆ ఫ్యాండమ్ అంతా కూడా మహేష్ బాబుకి ట్రాన్స్ఫర్ అయింది. సో వాళ్ళు కూడా అంతే అగ్రెసివ్గా ఉంటారు. వాళ్ళందరూ కూడా mahesh babu అంటే ఇక ఇక పిచ్చి అనమాట. సో అందుగురించే mahesh babu అభిమానులను సాటిస్ఫై చేయడం కోసమే ఎస్ ssmb twenty nine అని చెప్పేసి rajamouli కూడా ఆ సినిమాను సంబోధించాడు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ లెటర్ని హైలైట్ చేస్తూ ఆ లెటర్లో ఆ సినిమా ఆ వర్కింగ్ టైటిల్ ఏదైతే ఉందో ssmb twenty nine అనే వర్కింగ్ టైటిల్ దాన్ని హైలైట్ చేస్తే వాళ్ళందరూ కూడా rajamouli సైతం mahesh babu మీద ఉన్నటువంటి అభిమానాన్ని అలా చాటుకుంటున్నాడు, తను కూడా ssmb twenty nine అనే ఆ సినిమాని సంబోధిస్తున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నిజంగానే మరి rajamouli ఎన్నో సంవత్సరాల నుంచి, ఇది ఇప్పుడు కాదు వీళ్ళిద్దరూ కలిసి పనిచేయాలనేది, తను ఈ అంటే బాహుబలి కంటే ముందే చాలా ముందుగానే మహేష్ బాబుతో సినిమా చేయాలని చెప్పేసి అతను ప్లాన్ చేసుకున్నాడు. ఆ ఇద్దరి మధ్య కథా చర్చలు కూడా చాలా కాలం నడిచాయి. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు కూడా అది జరగలేదు, అది వాస్తవ రూపం దాల్చలేదు. అప్పట్లో మిర్చి అనే టైటిల్ కూడా అనుకున్నారు వాళ్ళ కాంబినేషన్ సినిమాకి. దుర్గా ఆర్ట్స్ వాళ్ళు అప్పట్లోనే, అంటే ఇది పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం నాటి మాట, అప్పుడే వాళ్ళకి అడ్వాన్సులు ఇచ్చి ఉన్నారు వాళ్ళు మహేష్ అలాగే రాజమౌళికి. సో అందుకని అంటే మహేష్ బాబుతో చెయ్యాలి, ఆయన డైరెక్ట్ చేయాలి అనేది రాజమౌళికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక, ఇప్పటికీ అది తీరుతూ ఉంది. సో అందుగురించే అభిమానాన్ని తను కూడా దాన్ని ssmb twenty nine అని చెప్పి చాలా హుందాగా స్వీకరించి తను కూడా దాన్ని అలాగే ప్రస్తావిస్తున్నాడు, సంబోధిస్తున్నాడు. సో the అందుగురించే ఇప్పుడు అది ssmb twenty nine అని చెప్పి Rajamouli సైతం చెప్తూ ఉన్నాడు అనేది మహేష్ అభిమానులందరూ కూడా ఇవాళ దాన్ని ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. సో దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. సో ఈ ssmb twenty nine చివరికి ఏ టైటిల్ అంటే mahesh babu క్యారెక్టర్ సరిపోయే రీతిలో ఆ టైటిల్ ఏదైతే ఏదొస్తుంది, ఆయన క్యారెక్టర్ని బట్టి టైటిల్ కూడా వస్తుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆశిస్తున్నారు. మరి let us wait and see. ఈ సినిమాకి అసలైన టైటిల్ ఏదనేది రాబోయే రోజుల్లో మనకి తెలియ తెలియబోతోంది.